హలో అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు చక్కటి స్నాక్ రెసిపీ murukulu చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా మరింత టేస్టీగా ఉంటాయి ఇవి. ఒక కప్పు పుట్నాల పప్పుతో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, శనగపిండితో పని లేకుండా. మరి టేస్టీ murukulu ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మురుకుల కోసం ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పుని చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తని పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. పలుకులు అనేవి లేకుండా బాగా ఫైన్ పౌడర్ లాగా ఇలా పట్టేసి పిండి కలిపే బౌల్లోకి వేసేసుకోవాలి. పిండిలా మిక్సీ పట్టిన తర్వాత కూడా పలుకులు ఏమైనా ఉంటే జల్లెడ పట్టేసుకోండి. ఇక్కడ నాకు పలుకులు అనేవి రాకుండా పిండి చాలా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి పొడి బియ్యం పిండి ఒక 3 కప్పుల వరకు వేసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుకి 3 కప్పుల వరకు బియ్యం పిండి సరిపోతుందండి కరెక్ట్గా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1.25 స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి తెల్ల నువ్వుల్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు వాము యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో బటర్నైనా కూడా కరిగించి వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్లేవర్తో. ఇప్పుడు ఇవంతా కూడా చక్కగా పిండికి కలిసేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా పిండిలో కలిసేలాగా ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసామంటే మనకి murukulu చక్కగా గుల్లగా వస్తాయి. చూడండి, పిండి ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ కలుపుకోవాలి. ఇక్కడ చల్లటి నీళ్ళని కాకుండా గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కలపాలండి పిండిలో. అప్పుడే మనకి చాలా క్రిస్పీగా మరింత బోలుగా వస్తాయి. వేడి నీళ్ళు వేసిన తర్వాత ఇలా కొద్దిగా మిక్స్ చేసి చేయితో పిండంతా కూడా ఒకసారి మనం ఆయిల్ వేసినప్పుడు ఎలా కలిపామో పిండిని ఆ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా మొత్తం ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి కలపడం వల్ల మనకి చాలా బోలుగా వస్తాయండి janthikalu వచ్చేసి. ఆ తర్వాత మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు వాటర్ తీసుకున్నానండి. ఈ పిండి కలపడానికి మొత్తం కూడా ఒక 2 కప్పుల వరకు వాటర్ అయితే పట్టాయి. ఇందులో కలిపే వాటర్ అన్నీ కూడా గోరువెచ్చని నీళ్ళని తీసుకొని కలిపేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి. నీళ్లు మరీ ఎక్కువ కాకుండా సరిపడినన్ని పిండి చూస్తూ కలుపుకోవాలి. మనకి ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పిండి పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి మనం జంతికల గొట్టంలోకి ఈ పిండిని ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను స్టార్ డిజైన్ ఉన్న మురుకుల బిళ్ళని తీసుకున్నానండి. దీనికి పిండి అంటకుండా ఉండడానికి లోపల వైపు లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి పిండి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి ముద్దని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ చక్రాల గొట్టంలోకి ఫిల్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫిల్ చేసుకొని క్లోజ్ చేసి మురుకుల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైందండి. నేను ముందుగానే ఆయిల్ వేడిపెట్టాను. ఇలా ఆయిల్ బాగా వేడిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి నచ్చిన షేప్లో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకేసారి పెద్దగా murukulu వేస్తున్నానండి. ఆయిల్లో ఇలా డైరెక్ట్గా ఒకేసారి వేయడం రాకపోతే ప్లేట్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ లైట్గా ఆయిల్ అప్లై చేసి దాని మీద మీకు నచ్చిన షేప్లో వేసేసి మురుకుల్ని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, డైరెక్ట్గా ఆయిల్ వేసినా కూడా విడిపోకుండా చక్కగా వస్తాయండి. ఇలా రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి టర్న్ చేసి. చూసారా, అస్సలు విరిగిపోకుండా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మీకు చిన్న చిన్నవిగా కూడా వేసి చూపిస్తాను murukulu. ఆయిల్లోనే బటర్ పేపర్ కానీ ప్లేట్ కానీ అవసరం లేకుండా ఆయిల్లోనే ఇలా చక్కగా రౌండ్స్ వేసేసుకోవచ్చు. చూసారా, చిన్న చిన్నగా వేసినా కూడా విడిపోకుండా చక్కగా సర్కిల్స్ వస్తున్నాయి. చాలా చక్కగా వస్తాయండి. డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. అసలు విరిగిపోకుండా పిండి అనేది విడిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, చక్కగా రౌండ్గా వచ్చాయి కదా. ఇదే విధంగా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మిగిలిన పిండితో నేను ఇలా కొన్ని చిన్నవిగాను మరికొద్దిగా పెద్దవిగాను ప్రిపేర్ చేశాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో ఎలా అంటే అలా చేయొచ్చు. పిండి మనం చక్కగా మిక్స్ చేసాం కాబట్టి విడిపోకుండా చాలా బాగా వస్తాయి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే సింపుల్ స్నాక్ రెసిపీ murukulu రెడీ అయిపోతాయి. చూడండి, ఎంత చక్కగా కలర్ఫుల్గా చిన్నవి కానీ పెద్దవి కానీ విరిగిపోకుండా విడిపోకుండా చక్కగా వచ్చాయి. ఒక కప్పు పుట్నాల పప్పుతో ప్రిపేర్ చేసుకునే ఈ చక్కటి స్నాక్ రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్లోని బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.